హాయ్ ఫ్రెండ్స్, నమస్తే. Welcome back to our YouTube channel. Anchor Rashmi ఇటీవల కాలంలో ఇండస్ట్రీకి సెలవు అంటూ సోషల్ మీడియాలో పోస్ట్ చేశారు. దాంతో ఒక్కసారిగా తన అభిమానులు ఆందోళన చెందుతున్న తరుణంలో అసలు రేష్మి ఎందుకు ఇండస్ట్రీకి దూరం అవ్వాలనుకుంటుంది, ఇటీవల కాలంలో తనకు రెండు సర్జరీలు ఎందుకయ్యాయి, యాంకర్ సుధీర్ వల్లే ఆమె ఈ నిర్ణయం తీసుకుందా వంటి నమ్మలేని నిజాలన్నీ కూడా ఇప్పుడు ఈ వీడియోలో షేర్ చేస్తున్నాను. మీరు మాత్రం ఈ వీడియో స్కిప్ చేయకుండా ఫుల్గా చూసేయండి. యాంకర్ రష్మి అసలు పేరు రష్మి గౌతమ్. ఈమె పంతొమ్మిది వందల ఎనభై రెండు ఏప్రిల్ ఇరవై ఏడున ఒరిస్సాలోని బరంపూర్లో ఒక బ్రాహ్మణ కుటుంబంలో జన్మించారు. ఈమె తండ్రి పేరు రామ్ గౌతమ్, తల్లి పేరు మమత. అలాగే రేష్మికి ఒక తమ్ముడు కూడా ఉన్నారు. ఇక ఈమె తండ్రి మధ్యప్రదేశ్లో ఒక ప్రైవేట్ జాబ్ చేస్తూ ఉండగా తన తల్లి హౌస్ వైఫ్ గా ఉంటారు. ఇదిలా ఉండగా రష్మి గౌతమ్ పేరెంట్స్ తన చిన్నతనంలోనే కొన్ని మనస్పర్ధల కారణంగా విడిపోవడం వల్ల రష్మి తల్లి ఆ ఇద్దరు పిల్లలను తీసుకుని సొంతూరైనటువంటి వైజాగ్ వచ్చేశారు. ఇక రష్మి తండ్రి రెండో పెళ్లి చేసుకుని వీరికి దూరంగా జీవిస్తున్నారు. అలా రష్మి గౌతమ్ స్కూలింగ్ మొత్తం కూడా వైజాగ్లోని సిబిఎస్ఈ స్కూల్లోనే జరిగింది. ఇక తన పేరెంట్స్ విడిపోవటం వల్ల వైజాగ్ వచ్చిన రష్మికి తెలుగు సరిగా వచ్చేది కాదు. ఎందుకంటే ఆమె ఒరిస్సాలో పుట్టి పెరగటం వల్ల హిందీనే తెలుసు. దాంతో ఆమె గ్రాండ్ పేరెంట్సే ఈమెకు స్పష్టంగా తెలుగు అయితే నేర్పించారు. ఇక తన చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోవటం వల్ల కొంత డిప్రెషన్కు లోనైన రష్మి చిన్నతనం నుంచి ఎవరితోనూ సరిగా మాట్లాడేది కాదు. స్కూల్లో కూడా ఒంటరిగానే ఉండేది. ఇది ఇలా ఉండగా రష్మి చిన్నతనం నుంచి బాగా చదువుకొని మంచి ఉద్యోగం చేయాలని కోరిక బలంగా ఉండేది. కానీ చిన్నప్పటి నుంచి శ్రీదేవి గారికి వీరాభిమాని అవడంతో ఒక పక్క సినిమాలో నటించాలనే కోరిక ఉన్న సినీ ఇండస్ట్రీకి ఎలా వెళ్ళాలో తెలియక జాబ్ చేసి సెటిల్ అవ్వాలనుకున్నారు. అలా తన చదువు పూర్తయి జాబ్ కోసం వెతుకుతూ ఉండగా అదే టైంలో వైజాగ్లో శివ అనే డైరెక్టర్ సబడే అనే మూవీ కోసం ఆడిషన్స్ జరుగుతున్నాయని తెలిసి వెంటనే ఆడిషన్స్కి వెళ్ళి సెలెక్ట్ అయ్యారు. ఇక ఈమె ఫ్యామిలీ మెంబర్స్ కూడా రష్మి యాక్ట్ చేయడానికి ఫుల్ సపోర్ట్ చేయడంతో వైజాగ్ నుంచి హైదరాబాద్ వెళ్ళి అక్కడ షూటింగ్కి అటెండ్ అయ్యారు. అలా మూవీ షూటింగ్ మొత్తం కూడా పూర్తయిన తర్వాత కొన్ని ఫైనాన్షియల్ ప్రాబ్లమ్స్ కారణంగా రిలీజ్ కాలేదు. ఇక ఆ మూవీ రిలీజ్ కోసం టూ ఇయర్స్ హైదరాబాద్లోనే ఒక లేడీస్ హాస్టల్లో ఉంటూ ఆ సినిమా రిలీజ్ కోసం వెయిట్ చేస్తున్నా ఆ మూవీ రిలీజ్ చేయకపోవడంతో ఇక వెంటనే తిరిగి వెళ్ళిపోదామని భావించారు రష్మి. కానీ తన తల్లి తన తాతగారి మీద ఆధారపడి ఉండటం, వారికి కూడా ఆర్థిక వెసులుబాటు లేకపోవడంతో మరలా మరికొన్ని సినిమాలు నటించాలని అవకాశాల కోసం ట్రై చేయగా ఈమెకు ఉదయ్ కిరణ్ గారి హోలీ మూవీలో హీరోయిన్ ఫ్రెండ్గా అవకాశం రావడంతో వెంటనే ఓకే చెప్పారు. అలా ఆ మూవీ రెండు వేల రెండులో రిలీజ్ అయినా ఆమెకు మంచి గుర్తింపు రాలేదని చెప్పాలి. దాంతో ఇక చేసేదేమీ లేక ఒక పక్క మోడలింగ్ చేస్తూ మరో పక్క అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేది. అలా ట్రై చేస్తూ ఉండగా కేర్ ఆఫ్ ఏబిఎన్ కాలేజ్ అనే మూవీలో హీరోయిన్గా ఛాన్స్ వచ్చినా ఆమెకు పెద్ద గుర్తింపు రాలేదని చెప్పాలి. అలాగే అవకాశాలు వస్తున్న చిన్న చితకా పాత్రలు రావడం వల్ల ఆమెకు సరైన గుర్తింపు రాకపోవడంతో పాటు ఆర్థిక ఇబ్బందులు కూడా ఎక్కువగా ఉండేవి. దాంతో జాబ్లో జాయిన్ అయ్యి ఒక పక్క జాబ్ చేస్తూనే మరో పక్క అవకాశాల కోసం ట్రై చేస్తూ ఉండేవారు. అలా ఆమెకు సుశాంత్ గారి కరెంట్ అనే మూవీలో హీరోయిన్ సిస్టర్ పాత్రలో అవకాశం రాగా వెంటనే ఓకే చెప్పారు. కానీ ఈ మూవీ వల్ల ఆమెకు ఎటువంటి గుర్తింపు రాకపోయినప్పటికీ కూడా సినీ ఇండస్ట్రీలో కొన్ని పరిచయాలు అయితే ఏర్పడ్డాయి. ఆ పరిచయం కారణంగా హిందీలో వెల్లనబ్బ అనే మూవీలో ఛాన్స్ అయితే వచ్చింది. ఆ తర్వాత తెలుగులో గణేష్, ప్రస్థానం, బిందాస్, అలాగే కన్నడలో కూడా కొన్ని అవకాశాలు రావడంతో రష్మి అంటే ఇండస్ట్రీ మొత్తం తెలిసిందే తప్ప నటిగా ఒక మెట్టు కూడా ఎదగలేదనే చెప్పాలి.
దాంతో ఎందుకు మూవీస్ అంటూ టైం వేస్ట్ చేస్తావు, హైదరాబాద్ వదిలి వైజాగ్ వచ్చేయని తన మదర్ గ్రాండ్ పేరెంట్స్ ఇద్దరు ఫోర్స్ చేయడంతో ఇక రష్మి వైజాగ్ వెళ్ళిపోవాలని డిసైడ్ అయ్యారు. ఇక ఎప్పుడైతే రష్మి వైజాగ్ వెళ్ళిపోదామని డిసైడ్ అయ్యారో ఆ టైంలోనే ఈటీవీలోని మల్లెమాల ప్రొడక్షన్స్ వారి జబర్దస్త్ కామెడీ షో జరుగుతూ ఉండగా ఆ ప్రోగ్రామ్ డిజైనర్ యాంకర్స్గా రష్మి అనసూయ పేర్లు ప్రస్తావించడంతో వారిద్దరిని ఆడిషన్స్కి పిలవగా అనసూయ గారు అయితే సెలెక్ట్ అయ్యారు. దాంతో ఎంతో నిరాశ చెందిన రష్మి వైజాగ్ వెళ్ళిపోయారు. దాంతో కొన్ని రోజులు అనసూయ యాంకర్గా కొనసాగిన తర్వాత ప్రొడక్షన్స్ వారితో అనసూయకు మధ్య గొడవలు రావడంతో ఆ ప్లేస్లో ఎప్పుడూ అనుకున్న రష్మికి అవకాశం అయితే ఇచ్చారు. దాంతో రష్మికి సినిమాల్లో రానంత క్రేజ్ ఒక్కసారిగా జబర్దస్త్ ప్రోగ్రాం ద్వారా వచ్చిందనే చెప్పుకోవాలి. అంతేకాకుండా ఈ షో తర్వాత ఆమె ఆర్థిక పరిస్థితి కూడా మెరుగుపడిందని చెప్పాలి. అలా ఒకవైపు యాంకరింగ్ చేస్తూనే మరోపక్క తనకి ఇష్టమైన సినీ ఫీల్డ్ను వదలలేక సినిమా అవకాశాల కోసం ట్రై చేయగా గుంటూరు టాకీస్, రాజుగారి బంగ్లా, భోలా శంకర్, నెక్స్ట్ నువ్వే వంటి సినిమాల్లో కూడా నటించి మెప్పించారు. ఇక ఈమె పర్సనల్ విషయానికి వస్తే రెండు వేల పదమూడులో ప్రారంభించిన జబర్దస్త్ ప్రోగ్రాంలో సుధీర్ రష్మి జంటను చూసి వీరిద్దరు నిజంగానే ప్రేమలో ఉన్నారని అందరూ అనుకునేవారు. ఈ విషయం గురించి రష్మిని ఒక ఇంటర్వ్యూలో అడగగా ప్రతి ఒక్కరికి ఒక పర్సనల్ ఇష్యూ అనేది ఉంటుంది, దాన్ని అందరితో షేర్ చేసుకుంటే అది పర్సనలే అవ్వదు, అందువల్ల నా పర్సనల్ విషయాలు మీ అందరికీ షేర్ చేయాల్సిన అవసరం లేదు, ఇది నా పర్సనల్ అని చెప్పి సుధీర్తో నా బంధం ఏదైనా కావచ్చు, ఆ తర్వాత మా మధ్య ఏమైనా జరగవచ్చు అని, మా మధ్య ఏం జరిగినా అది అందరికీ తెలుస్తుంది, తాము ఆఫ్ స్క్రీన్లో ఎలా ఉంటామో అదే స్క్రీన్ మీద కనబడుతుంది, షోలో మా మధ్య కెమిస్ట్రీ చూస్తే ఏదో ఉందని అందరూ అనుకుంటున్నారని తెలియజేశారు. ఇక వీరిద్దరి మధ్య చాలా ఏజ్ గ్యాప్ ఉండడంతో వీరిద్దరి కెరియర్ పరంగా ఒకరికొకరు హెల్ప్ చేసుకుంటూ ఫ్రెండ్స్ లాగా ఉన్నారే తప్ప వీరిద్దరి మధ్య ప్రేమ లేదని తెలుస్తుంది. ఇక తన చిన్నతనంలోనే తల్లిదండ్రులు విడిపోవడంతో పెళ్ళంటే భయపడిన రష్మి నలభై మూడు సంవత్సరాలు వచ్చిన మ్యారేజ్ చేసుకోకుండా సింగిల్గానే ఉంటుందని తెలుస్తుంది. జీవితం ఎప్పుడు ఎలా ఉంటుందో తెలియదు, నీకు తోడు కావాలని తల్లి నచ్చ చెప్పడంతో రష్మి తన పెళ్లికి ఒప్పుకున్నట్లు తెలుస్తుంది. ఈ క్రమంలోనే ఒరిస్సాకు చెందిన ఒక బిజినెస్ మ్యాన్తో సంబంధం కుదుర్చుకున్నట్లు, త్వరలోనే మ్యారేజ్ చేసుకోబోతున్నట్లు తెలుస్తుంది. ఇక రష్మి గౌతమ్ మీకు సెలవు, నేను ఇండస్ట్రీకి దూరం అవుతున్నానని ప్రకటించడం వెనక చాలా కారణాలే ఉన్నాయి. ముఖ్యంగా ఆమె హెల్త్ ఇష్యూస్ అనే చెప్పుకోవాలి. రష్మి గౌతమ్ వరుసగా షోలు, సినిమాలంటూ బిజీ కావడంతో కొన్ని అనారోగ్య సమస్యలు తలెత్తున్నట్లు తెలుస్తుంది. హిమోగ్లోబిన్ శాతం తగ్గి అధిక రక్తస్రావం కావడం, దాంతోపాటు కడుపులో నొప్పి రావడం, ఉన్నట్టుండి కళ్ళు తిరిగి పడిపోవడంతో ఈమెను హాస్పిటల్లో జాయిన్ చేయగా ఈమెకు రెండు సర్జరీలు అయితే చేశారు. ఇక రెస్ట్ తీసుకోకపోతే నీ హెల్త్ కండిషన్ చాలా దారుణంగా మారుతుందని డాక్టర్లు చెప్పడంతో తన కెరియర్ కంటే హెల్త్కే ఇంపార్టెంట్ ఇచ్చినట్లు తెలుస్తుంది. అందువల్లే రష్మి గారు అందువల్లే రష్మి గౌతమ్ కొన్ని రోజులు మీడియా నుండి సెలవు తీసుకున్నట్లు తెలుస్తుంది. సో రష్మి గౌతమ్ తీసుకున్న ఈ నిర్ణయం గురించి మీరేమనుకుంటున్నారో కామెంట్ రూపంలో తెలియజేయండి. ఈ వీడియో నచ్చితే లైక్ చేయండి, మీ ఫ్రెండ్స్కి షేర్ చేయండి. అలాగే మనకు కొత్తగా కామెంట్ బాక్స్లో హైప్ అని చెప్పేసి ఒక ఆప్షన్ అయితే వస్తుంది. సో ఈ వీడియోని హైప్ చేయండి, దీనివల్ల ఇది చాలామంది షేర్ చేయబడుతుంది. So thanks for watching.